సాతాను గెలిచేటువంటి, వాడిని ఓడించేటువంటి లక్షణాలు మనకు వస్తాయి. కాబట్టి ఎలా గెలవాలి, ఎలా జయించాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. అంతేకాదు, సాతాను యొక్క పది తంత్రములు, పది లక్షణాలు మనం తెలుసుకున్నట్లయితే వాడి యొక్క కుయుక్తులన్నీ కూడా గ్రహించేటువంటి జ్ఞానం మనకు వస్తుంది. కాబట్టి ఈ విషయాలు గ్రహించండి. చాలామందికి ఉన్నటువంటి భయం ఏంటంటే దేవుని మీద ఉన్న భక్తి కన్నా సాతాను మీద ఉన్న భయం ఎక్కువ. ఎందుకు అంటే సాతాను దేవుని కన్నా గొప్పవాడేమో, శక్తిమంతుడేమో అనుకునేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. భక్తి అనే దానికన్నా ఇక్కడ భయం అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ సాతానుకు భయపడేటువంటి వారు, లొంగిపోయేటువంటి వారే ఉన్నారు తప్ప దేవునిలో నిలకడగా ఉన్నటువంటి వారు తక్కువ ఉన్నారు. ఇక్కడ సాతాను ఆధిపత్యం ఎక్కువైపోయింది, దేవుని యొక్క భక్తి తక్కువైపోయింది. కాబట్టి దేవుని శక్తి అందరికీ దూరంగా ఉంది, సాతాను భయం అందరికీ దగ్గరగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా భయపడుతున్నారు, కానీ ధైర్యంగా ఎవరూ లేరు. భయపడేటువంటి మనుషులుగానే అందరూ తయారయ్యారు అపవాది గురించి. కాబట్టి అపవాది యొక్క లక్షణాలు తెలుసుకుంటే ఆ భయాన్ని వీడిన వారం అవుతాము, గెలిచిన వారము కూడా అవుతాం. సాతానుని ఎదిరించేటువంటి శక్తి సామర్థ్యాలను దేవుడు మనకు అనుగ్రహించాడు, ఇచ్చాడు. కానీ మనము గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టే మనం కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా చూడాలి. సాతానును ఎదిరించినప్పుడు వాడు మన నుండి పారిపోతాడు అని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ యొక్క ఏడో వాక్యం ప్రకారం సాతాను ఎవరైనా ఎదిరిస్తే వాడు పారిపోతాడని తెలుసు, కానీ ఎదిరించే శక్తి కానీ ధైర్యం కానీ మనం చేయటం లేదు. ఎందుకు అంటే సాతాను ఎదిరించడానికి కూడా మనకు భయమే. ఆ భయం విడనాడినప్పుడే మనం ఎదిరించగలుగుతాం. వాడిని జయించొచ్చు, ఓడించొచ్చు, చితక తొక్కొచ్చు. రోమపత్రిక పదహారో అధ్యాయం ఇరవయో వాక్యం చూస్తే, సమాధానకర్తయగు దేవుడు సాతానును విశ్వాసుల కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించగలడు అనేటువంటి మాట మనకు అక్కడ కనబడుతుంది. రోమపత్రిక పదహారు అధ్యాయం ఇరవయో వాక్యం. కాబట్టి విశ్వాసుల కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించేటువంటి శక్తి మనకుంటే దేవుడు ఆ విధంగా చేస్తానని మనకు చెబుతూ ఉంటే గాని మనకు ధైర్యము లేక సాతానుకు లొంగిపోతున్నాం. ఇప్పుడు మనకు చితక తొక్కే అవకాశం వచ్చింది, సాతాను ఎదిరించే ధైర్యం వచ్చింది. మనకన్నా కూడా సాతాను బలహీనుడు అని గ్రహించండి. సాతాను బలం ఉండేది ఎప్పుడంటే మనము బలహీన పడినప్పుడే. కానీ మనము బలంగా ఉన్నప్పుడు వాడిని సితక తొక్కొచ్చు. సాతాను శక్తి యుక్తి ఏపాటిదో తెలియకుండా భయపడి వాడికి చాలామంది లొంగిపోతున్నారు. వాడికంటే బలవంతుడైన వారిని మరణమును జయించినటువంటి క్రీస్తు వారిగా, క్రీస్తు పక్షముగా ఎవరూ కూడా చేరలేకపోతున్నారు. అయితే ఈ భాగంలో సాతాను ఏం చేస్తున్నాడో, వాడి లక్షణాలేంటో వాటి గురించి ఇందులో మొదటి విషయం, ప్రతి మనిషి యొక్క హృదయమును పూర్తిగా దేవుడు మాత్రమే తెలుసుకుంటాడు అని మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ముప్పై తొమ్మిది నుంచి నలభయో వాక్యం కనబడుతుంది. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై వాక్యం. మన సంపూర్ణమైన హృదయాన్ని, మనసును, మన ఆలోచనలు పూర్తిగా తెలిసిన వాడు దేవుడు మాత్రమే. కానీ అపవాదికి కూడా తెలిసేమో అనే భయముతో, బాధతో, వ్యధతో మీరందరూ వాడికి లొంగిపోతున్నారు.
యేసుక్రీస్తు వారు అందరినీ ఎరిగినవాడు, మనిషి ఆంతర్యం తెలిసినవాడు అని యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వాక్యాల్లో కనబడుతుంది. దేవుడు మనుషుల గురించి తెలుసుకున్నవాడే. మనుషుల గురించి దేవునికి బాగా తెలుసు, వాళ్ళ హృదయాలు దేవునికి తెలుసు. కానీ ఇలాంటి సామర్థ్యం సాతానుకు లేదు. సాతానుకు అన్నీ తెలుసు, అన్నీ తెలిపేటువంటి లేఖనం ఒకటి కూడా లేదు. కాబట్టి అసలు సాతాను సామర్థ్యం తక్కువ అని గ్రహించండి. సాతానికి ఏమీ తెలియదు, కానీ తెలిసినట్టుగా మభ్యపెట్టి మోసగించి మనల్ని నాశనం చేయడానికి, మనల్ని మాయ చేయడానికి మోసపుచ్చుతుంది. ఇది మొదటి లక్షణం. ఇక రెండవది, సాతాను దేవుని అనుమతి లేనిదే తనంతట తాను కూడా ఏమీ కూడా చెయ్యలేదు. తనంతట తాను ఎవరిని కూడా శోధించలేడు. సాతాను దేవుని పర్మిషన్ అయినా ఉండాలి, లేదా మానవుని యొక్క అనుభవం, మానవుని యొక్క సహాయం అన్నా ఉండాలి. లేకపోతే సాతాను ఏమీ చేయలేదు అనేది గ్రహించండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి పదకొండు వాక్యాలు చదవండి. లూకా సువార్త నాలుగో అధ్యాయం మొదటి పదమూడు వాక్యాలు చదవండి. సహించగలిగినంత దానికంటే ఎక్కువగా దేవుడు మనల్ని సాతాను చేత శోధింపబడనివ్వడు. అంటే మనం భరించగలిగినంతే, శోధించగలిగినంతే, మనము తట్టుకునే వరకు మాత్రమే సాతానుకు అవకాశం ఇస్తాడు. అంతేకాని మనల్ని ఎప్పుడు కూడా బాధపరిచేలా, బాధ పెట్టేలాగా, ఇబ్బంది పెట్టేలా దేవుడు ఎప్పుడూ కోరుకోడు, శోధింపనివ్వడు. అంతేకాదు, తప్పించుకునే మార్గము కూడా దేవుడే కలుగచేస్తాడు. శక్తి సమృద్ధులను దేవుడే అనుగ్రహిస్తాడు. జయించే శక్తిని కూడా దేవుడే ఇస్తాడు. ఎందుకనగా దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు, తన ప్రజల యొక్క మేలు కోరుకునేవాడు, తన ప్రజలను తనతో పాటు ఉండాలి, నిత్య నివాసంలో గడపాలి అనుకునేటువంటి వాడు కాబట్టే పరీక్షిస్తాడు. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదమూడో వాక్యం ప్రకారం సాతాను మోసగాడు, వాడి స్వభావం మార్చుకోడు, మోసం చేస్తూనే ఉంటాడు. కానీ మనము మోసపోయి వాడి మాయకు లొంగి అయితే మనం అవకాశం ఇస్తాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వాక్యం. సాతాను ఆ మోసాన్ని మాయని కూడా మార్చుకోడు, మోసం చేస్తూనే ఉంటాడు. మనమన్నా అనుమతి ఇయ్యాలి, లేదా దేవుడన్నా పర్మిషన్ ఇయ్యాలి. లేకుండా సాతాను ఎవరిని శోధించలేడు అని గ్రహించండి. ఇది సాతానుకున్న రెండవ లక్షణం. మూడవది, సాతాను పాపము చేసేటట్లుగా విశ్వాసిని బలవంతము చేయలేడు. మనిషికి ఎదిరించే శక్తిని దేవుడిచ్చాడు. ఎదిరించే శక్తి, దేవుని శక్తి మనకు ఉంటే ఖచ్చితంగా పాపం చేయలేము. పరిశుద్ధాత్మ శక్తి మనతో పనిచేస్తూ ఉంటే, మనలో నివసిస్తూ ఉంటే, మనలో ప్రవేశిస్తూ ఉంటే, పనిచేస్తూ ఉంటే సాతాను పాపం చేసేదానిగా ప్రయత్నం చేసినా మనము ప్రయత్నంని మనము జరిగించలేము, ఆ పాపాన్ని మనము చేయలేము. గ్రహించండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వాక్యం చదవండి. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం చూడండి. సాతాను పాపం చేయటట్లు ఎల్లప్పుడూ మనల్ని ప్రేరేపిస్తూనే ఉంటాడు, కానీ బలవంతం చేయలేడు. బలవంతం ఎప్పుడు చేస్తాం? ఎప్పుడు పాపం పడిపోతాం, ఎప్పుడు పాపంలో పడిపోతాం, ఎప్పుడు పాపం చేస్తాము అంటే అది మానవుడు సాతానుకి ఇచ్చినటువంటి అవకాశం వలన మాత్రమే. ఆ అవకాశము, ఆకర్షణ, ఆ లోభము ఉంటే గనక మనము పాపం చేసేవారిగా ఉండిపోతాం. అది సాతాను ఆ విధంగా మనల్ని ఆకర్షించి పాపం చేసేలా చేస్తాడు. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. సాతాను మనల్ని ఏమీ చేయలేడు మనకు దేవుని యొక్క శక్తి ఉంటే. కాబట్టి గ్రహించండి, ఇది మూడోది. ఇక నాలుగవ లక్షణం నాలుగవ లక్షణం ఏంటి అంటే సాతాను దేవుని అనుమతి లేనిదే మనిషికి వ్యాధి కూడా కలుగ చేయలేడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండో వాక్యం చదవండి. యోబు గ్రంథం రెండో అధ్యాయము ఆరో వాక్యం చదవండి. యోబు విషయంలో సాతాను నేరుగా దేవుని అనుమతి పొందింది అని మనం అక్కడ చూస్తాం. కాబట్టి వ్యాధి కలుగ చేయాలైనా సరే దేవుని అనుమతి కావాలి. కాబట్టే దేవుని అనుమతి లేనిదే ఏమీ లేదు. మనము తట్టుకోగలిగిన వ్యాధినే కలుగ చేస్తాడు. ఎందుకు అంటే మన విశ్వాస పరీక్ష. దేవుడు మనల్ని రక్షిస్తాడు. యోబు ఎంత భక్తుడో మనకు తెలుసు. అంత భక్తునిగా ఎందుకున్నాడు అంటే తన విశ్వాస పరీక్షలో ఆయన నెగ్గాడు, జయించాడు, అపవాదిని ఓడించాడు. ఏమి చేసుకున్నా ఎంతవరకు బాధించినా యోబు నిలబడ్డాడు కనుకనే ఇప్పుడు గొప్ప భక్తుడిగా మనం ప్రస్తావిస్తున్నాం. ఇక ఐదవ లక్షణం ఏంటంటే సాతాను దేవునికి చెందిన వారిని అపహరించలేడు, నాశనము చేయలేడు, ప్రాణము తీయలేడు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వాక్యాలు చూడండి. సాతాను అపహరించలేడు దేవునికి చెందినటువంటి వారిని, దేవుని బిడ్డలను, దేవుని విశ్వాసులను. కాబట్టి దేవునికి చెందినటువంటి వారు ఎవరూ కూడా నాశనం అవ్వలేరు, అపహరించలేరు, చనిపోలేరు. చాలామంది భయం ఏంటంటే సాతాను వస్తే, దెయ్యం వస్తే, అపవాది వస్తే చంపేస్తుందేమో అనేటువంటి భయం, ప్రాణాలు పోతాయేమో అనేటువంటి భయమే తప్ప ఏమీ లేదు. కానీ ఆ భయం నిజం కాదు. ఎందుకు అంటే చంపేటువంటి శక్తి, నాశనం చేసేటువంటి శక్తి, అపహరించే శక్తికి సాతానుకు లేదు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం కూడా చూడండి. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడున్నాడో అనే వాక్యం కనబడుతుంది. నేరం మోపేటువంటి వాడెవడో, ఏర్పరచబడిన వారి మీద నేరం మోపటానికి సాతానుకు అవకాశం లేదు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఇది ఐదవ లక్షణం. అయితే ఆరవ లక్షణం ఆరవ లక్షణం ఏంటి అని అంటే సమస్తమును దేవుని చేతనే సృష్టించబడ్డాయని మనకు తెలుసు. సృష్టి అంతా కూడా దేవుని యొక్క సృష్టే. సాతాను కూడా దేవుని చేతనే సృష్టించబడ్డాడు అని కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వాక్యం చూడండి. కాబట్టి దేవుని సృష్టి కాబట్టే దేవుని సృష్టిగానే చూడాలి. కానీ దేవుని కన్నా గొప్పగా చూస్తున్నారు, దానికన్నా శక్తివంతునిగా చూస్తున్నారు. కానీ సాతానుకు భయపడేటువంటి వారు ఎక్కువైపోయారు, దేవునికి లోబడేటువంటి వారు భయపడేవారు, దేవుని భయం ఉన్నవారు తక్కువైపోయారు. కాబట్టి గుర్తించండి, అది దేవుని సృష్టే. కాబట్టి సృష్టించేటువంటి శక్తి వాడికి లేదు.
సాతానుకు సృష్టించే శక్తి కూడా లేదు, నాశనం చేసే శక్తి కూడా లేదు అని గ్రహించాలి. చాలామంది భయం వాడుకున్న శక్తియుక్తులు ఏంటో అని. యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడో వాక్యం కూడా చదవండి. సృష్టించే శక్తి సాతానుకు లేదు. ఇది ఆరవ లక్షణం. ఇక ఏడవ లక్షణం ఏడవ లక్షణం ఏంటంటే సాతాను మృతులను లేపలేడు, మృతులను బ్రతికించలేడు. దేవుడు మాత్రమే మృతులను సహితము లేపటానికి శక్తి కలిగిన వాడు, శక్తిమంతుడు. ఎందుకంటే శక్తి అతీతమైనటువంటి శక్తి కలిగిన వాడు దేవుడు మాత్రమే. సాతానుకు ఆ శక్తి లేదు, మృతులను లేపలేడు. చాలామంది సమాధుల దగ్గరికి వెళ్ళినప్పటికీ భయపడతారు. ఏంటి అని అంటే అక్కడ దెయ్యాలు వస్తాయేమో, సమాధులు లేస్తాయేమో, లేకపోతే ఇంకా ఇతర ఇతర కారణాలు మనకు భయాన్ని కలిగిస్తూ ఉంటాయి. కానీ మృతులను లేపలేడు. సినిమాల్లో చూపించేటప్పుడు సమాధుల్లో నుంచి చేతులు, కాళ్ళు, తలలు ఏమీ బయటకు రావు. కాబట్టి మృతులను లేపే శక్తి సాతానుకైతే లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చదవండి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వాక్యాలు చదవండి. శక్తి కలిగిన వాడికి తప్ప శక్తి లేని సాతానుకు మృతులను లేపే అధికారం లేదు. దెయ్యముల మీద అధికారము కలిగి ఉండినటువంటి ఈ దెయ్యములంతా కూడా దేవునికి భయపడతాయి అని మాత్రం గ్రహించండి. ఇప్పుడు సాతానుకు దెయ్యముల మీద అధికారం ఉంది, అతనికి సైన్య సమూహాలు ఉన్నాయి. కానీ ఈ దెయ్యాలు కూడా దేవునికి భయపడతాయని గ్రహించండి. మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పద్నాలుగో వాక్యం చదవండి. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం కూడా చదవండి. ఎందుకు అంటే దెయ్యముల మీద అధికారం కలిగినటువంటి వాడైనప్పటికీ, సాతానైనప్పటికీ, అపవాదికుడైనప్పటికీ కూడా దేవునికి భయపడేవాడే. దెయ్యాలన్నీ కూడా దేవునికి భయపడతాయి. కానీ నువ్వు దేవునికి భయపడకుండా దెయ్యాలకు భయపడుతున్నావు అంటే జాగ్రత్తగా గమనించండి. అపవిత్రాత్మ శక్తులన్నీ దేవునికి భయపడుతుంటే నువ్వు అపవిత్రాత్మ శక్తులకు భయపడ్డం అనేది వెర్రితనం. కాబట్టి దేవునికి భక్తిగా ఉండు. నిన్ను చూసి అప్పుడు దెయ్యాలు కూడా, ఈ యొక్క అపవిత్రాత్మ శక్తులు కూడా భయపడతాయి. కాబట్టి నువ్వు భయపెట్టే వ్యక్తిగా లేకుండా వాటికి భయపడుతూ లొంగిపోతూ వెళ్ళిపోతున్నావే కానీ భయము లేని దేవుని బిడ్డగాను ఉండటం లేదు. ఇంకా ఎనిమిదవ లక్షణం చూస్తే సాతాను అనేవాడు రక్షించలేడు, శిక్షించలేడు. సాతాను రక్షించగలిగిన వాడు కాదు, శిక్షించగలిగిన వాడు అంతకన్నా కాదు. కాబట్టే ఈ రెండు సామర్థ్యాలు దేవునికి మాత్రమే ఉన్నాయి, దేవునికి మాత్రమే ఉన్నాయి. కాబట్టి రక్షించలేని, శిక్షించలేనటువంటి ఈ సాతాన్ను నువ్వు పూజించడం లేదా భయపడ్డం, వాడికి లొంగిపోవడం, వాడి ఆకర్షణలకు మాయలకు నువ్వు వెనుతిరగడం అనేది చాలా వెర్రితనమే. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వాక్యం చదువు. సర్వశక్తి కలిగిన సామర్థ్యాలన్నీ కూడా దేవునికే ఉన్నాయి. రక్షించేది దేవుడే, శిక్షించేది దేవుడే, కానీ సాతానుకు అవే అవకాశం లేదు అని గ్రహించండి. ఇది ఎనిమిదవ లక్షణం. ఇక తొమ్మిదవ లక్షణం, సాతానుకు కొంచెం సమయమే ఉంటుంది. ఎందుకంటే అది పరిమితమైంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వాక్యమే చూడండి. నిత్యము కూడా మనల్ని వేధిస్తూ ఉండేటువంటి
Whatever's on your mind, get it in ten minutes on Swiggy Instamart.
అవకాశం లేదు. కాబట్టి సాతానుకు సమయం కొంచెమే, అది పరిమితమైంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వాక్యం ప్రకారం సమయము వాడి చేతిలో లేదు. కాలములు సమయములను దేవుడు తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. దేవుని స్వాధీనంలో ఉన్నాయి అవన్నీ. కాబట్టే అధికారులను నియమించేది సాతానును అని భావించకండి, సాతానే అని భావించకండి. సమయం ఎప్పుడు కూడా వాడి అనుకూలతలో ఉండదు. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వాక్యం చదవండి. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యం, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై రెండో వాక్యం, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి ఆరు వచనాలు చదివి చూడండి. దేవునికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కూడా సాతానుకు లేవు. సమయము వాడి ఆధీనంలో అసలే లేదు. ఇక ఆఖరిగా పదవ లక్షణం చూసినట్లయితే, పదవ లక్షణంలో విచిత్రమైనటువంటి సంభవాన్ని మనం గ్రహించగలం. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యం చూసినట్లయితే, యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో తన నోటి ఊపిరి చేతనే సాతాను సంహరించబడినప్పుడు అని అక్కడ రాయబడుతుంది. తన నోటి ఊపిరి చేత సంహరించగలిగినటువంటి శక్తి కలిగిన వాడు. కాబట్టి బలహీనమైనటువంటి స్థితిలో ఆయన ఆగమన ప్రకాశము చేత నా నాశనమైనటువంటి వాడు అని మనం కూడా గమనిస్తాం. ఆయన వచ్చేటువంటి ఆగమన ప్రకాశమును, ఆ వెలుగుకే చచ్చిపోతాడు, ఆ వెలుగుకే నాశనమైపోతాడు అని గ్రహించండి. కాబట్టే ఇంత శక్తిహీనుడు అయినటువంటి సాతానుకు భయపడుతున్నావు, దాన్ని ఓడించలేదు అనుకుంటున్నాం. శక్తి కలిగిన దేవుడు మనతో ఉండగా, పరిశుద్ధాత్మ శక్తి మనకు ఉండగా సాతాను ఓడించడం చాలా సులువు. ఎందుకంటే వాడు ఈ పది లక్షణాల ద్వారా నీకు తెలిసింది ఏంటంటే వాడు శక్తిహీనుడు. వాడికి చాలా శక్తి ఉంది నిజమే, కానీ దేవుని శక్తితో పోలిస్తే, మనకున్న శక్తితో పోలిస్తే, ఈ పది లక్షణాలు గమనిస్తే నీకేం తెలిసింది? గమనించండి. అలాగే మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో సాతాను తన కొరకు సిద్ధపరచబడిన నిత్యాగ్ని నుండి తప్పించుకోలేడు అని ప్రకటన గ్రంథంలో ఇరవై అధ్యాయం పదో వాక్యంలో కూడా కనబడుతుంది. నిత్యాగ్ని రెడీగా సిద్ధపరచబడి ఉంది కాబట్టి సిద్ధపరచబడినటువంటి నిత్యాగ్ని నుంచి తప్పించుకోలేడు. కాబట్టి సాతానుకు శిక్ష అనేది నిత్యము, అది సత్యము, అది పక్కాగా జరుగుతుంది. కాబట్టే దేవుని యొక్క ప్రకాశానికే నాశనం అయిపోతాడు. ఆయన తన నోటి ఊపిరి చేతనే ఉపసంహరించబడతాడు. ఎందుకు అంటే దేవుడు జీవాయువును ఇచ్చాడు. ఆయువును ప్రసాదించినటువంటి వాడు ఆయువును తీసుకునేటువంటి శక్తి కూడా ఆయనదే. ఆ శక్తి ఇంకెవరికీ లేదు. కాబట్టి దేవుడు నాశనం చేయగలిగిన శక్తి దేవునికి ఉంది. ఖచ్చితంగా సాతానుకు నాశనం ఉంది. అయితే చాలామంది అభిప్రాయం ప్రకారం పాతాళము నరకము అంటూ తను ఇష్టపడి తయారు చేసుకుంటున్న మనుషులను కూడా పాతాళంలోకి పెట్టేసి కాల్చేయడము అది దేవునికి ఇష్టమా, అది అసలు అవసరమా అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. శిక్షించడం దేవునికి ఇష్టమేమీ కాదు, కానీ అక్కడ పాతాళము నరకము సిద్ధపరిచేది పడిపోయినటువంటి దే దేవదూతల సమూహం కోసము, సాతాను కోసము, సాతాను అనుచరుల కోసము. కానీ విచిత్రం ఏంటంటే సాతాను అనుచరుల వలె మనము కూడా పడిపోయినప్పుడు, సాతానుకు లొంగిపోయినప్పుడు, సాతానుతో పాటు మనము ఈ లోక ఆశలకు లొంగి పడిపోయినప్పుడు, చెడిపోయినప్పుడు, పాపులమైనప్పుడు మాత్రము సాతానుతో పాటు మనము కూడా నిత్యము కూడా ఆ యొక్క శిక్షకు పాత్రలమవుతాము. కానీ అది సాతానుకు వేయవలసిన శిక్ష మన మీదకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మనము శిక్షకు పాత్రలము కాదు, పరలోకానికే పాత్రలము. కానీ శిక్షలోకి వెళుతున్నాము అంటే మనము సాతానుతో చేరిపోయామని గమనించండి. పది లక్షణాలు కలిగినటువంటి సాతాను పది లక్షణాల్లోనూ కూడా గుణహీనుడు అని మనం తెలుసుకుంటున్నాం. దేవుని శక్తి కన్నా చాలా స్వల్పమైన వాడు అని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి మనకు జయించే శక్తి ఉంది. దేవుడు జయించి చూపించాడు. మనము కూడా శక్తి కలిగినటువంటి వారిగా మనం మారినప్పుడు సాతాను జయించగలుగుతాం, ఓడించగలుగుతాం. సాతాను పరిమితమైన శక్తి కలిగి ఉన్నాడు. మనము సాతానుకు చెందిన వారం కాకుండా యేసుక్రీస్తు చేత కడగబడి దేవుని ఆత్మ చేత నింపబడితే దేవుని సర్వాంగ కవచమును ధరించి మెలకుగా ఉండి ప్రార్థన చేస్తూ దేవుని శక్తిని పొందుకుంటాం. నిజముగా శక్తి పొందుకున్నట్లయితే అపవాది యొక్క శక్తి హీనమైతది. యథార్థముగా ప్రార్థించే క్రైస్తవులంటే సాతానుకు చాలా భయం. అందుకే ప్రార్థించేటప్పుడే మనల్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. యథార్థంగా ప్రార్థించే క్రైస్తవులు ఉన్నంతకాలం, విశ్వాసులు ఉన్నంతకాలం, ఆ ప్రార్థించేటువంటి విశ్వాసం ఉన్నంతకాలం సాతాను భయపడుతూనే ఉంటాడు. మన నుంచి వాడు పారిపోతాడు, భయపడతాడు. అప్పుడు మనమంటే కూడా సాతాను భయపడతాడు. ఇప్పటి వరకు మనం సాతానుకు భయపడ్డామేమో కానీ ఇప్పుడు సాతాను మనల్ని చూసి భయపడాలి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వాక్యం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం. శ్రమలను సహించినటువంటి క్రైస్తవులను వాడు ఎదురించలేడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యం. కాబట్టి శ్రమలు సహించి మనము గెలిచి నిత్యము నివసించే క్రైస్తవుడు ఎవడైనా ఉంటే వాడిని ఎదిరించలేడు అపవాది. మారు మనస్సు పొందిన వారిని క్షమించేటువంటి గుణం కలిగినటువంటి క్రైస్తవులపై వాడి తంత్రాలు ఎప్పుడూ కూడా పనిచేయవు, వాడి మాయలు ఎప్పుడూ కూడా పనికిరావు. రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం పదకొండో వాక్యం. కనుక సాతాను తంత్రాలను మనం తెలుసుకోవాలి. కనుకనే ఈ విషయాలన్నీ నేను తెలియచేస్తాను. సాతాను తంత్రాలకి మాయలకి మనం లొంగకుండా వాడి ఆకర్షణలకు పరిమితంగా మనం ఉండి మనము దేవుని శక్తిని పొందుకుని ఆత్మను నింపుకొని ప్రార్థించే శక్తి కలిగిన వారమై ఉంటే సాతాను మనకు భయపడతాడు. కాబట్టి భయము లేని వారిగా, సాతానంటేనే అపవిత్రాత్మ శక్తులంటే లోకమంటే భయం లేని వారిగా ఉండి దేవునికి దగ్గర భయభక్తులుగా కలిగి ఉన్నప్పుడు మనకు ఆ శక్తి వస్తుంది. ఆ శక్తి కలిగిన వారిగా మనం జీవిద్దాం, సాతాను ఎదిరిద్దాం. అటువంటి మహాశక్తి సమృద్ధిని దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించిన.